మెదక్ జిల్లాలో టీజీపీఎస్సీ గ్రూప్ రెండో పరీక్ష తొలి రోజు ఉదయం పది గంటలకు ప్రశాంతంగా ప్రారంభమైందని మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు. ఎస్ఐ, సిఐలతో పాటు ఉమెన్ కానిస్టేబుళ్లను బందోబస్తు ఏర్పాటు చేసినారు. ప్రతి అభ్యర్థిని తనిఖీ చేసి పరీక్ష హాల్లోకి పంపిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల, మెదక్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలను జిల్లా ఎస్పీ పరీక్షా కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ పబ్లిక్ యాప్తో మాట్లాడుతూ మెదక్ జిల్లాలో పరీక్ష ఇప్పటి వరకు ప్రశాంతంగా ప్రారంభమైందని తెలిపారు. పదహారు రూట్లలో పూర్తి స్థాయిలో రెండు వందల మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు అభ్యర్థులను తనిఖీ చేసి లోనికి పంపించారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిబంధనల మేరకు షూస్, ఇతర స్థాని ఫోన్లు అన్ని బయట డిపాజిట్ చేసి లోనికి పంపించారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద ఏఎన్ఎంలను నియమించారు.
మెదక్ జిల్లాలో గ్రూప్ టూ ఎగ్జామ్ పదహారు సెంటర్స్లో జరుగుతుంది. మెదక్లో, తూఫరాన్, నర్సాపూర్ ఇవన్నీ కూడా పదహారు సెంటర్స్ని ఒక ఐదు రూట్లుగా విభజించి ఒక్కొక్క రూట్కి ఒక్కొక్క రూట్లో ఉన్న మూడు నాలుగు సెంటర్స్కి ఒక సిఐని ఇన్ఛార్జ్ ఇచ్చి ప్రతి సెంటర్ కూడా ఒక ఎస్ఐ బందోబస్తుగా ప్రతి సెంటర్లో మినిమం ఒక ఏడు ఎనిమిది మందిని, దాంట్లో ఇద్దరు ఉమెన్ పీసీ ఉండే విధంగా బందోబస్తు చేసి ఇవాళ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి బందోబస్తు డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఎగ్జామ్ పది గంటలు స్టార్ట్ అయింది. ఇప్పుడు దాకా జిల్లాలో అంతా పీస్ఫుల్గా ఎగ్జామ్ స్టార్ట్ అయిందంతా. పోలీస్ డిపార్ట్మెంటు ఈ ఎవ్రీ ఎగ్జామినేషన్ సెంటర్కి నాలుగు పక్కల బందోబస్తు, తర్వాత లోనకు పోయేవాళ్ళని ప్రాపర్గా ఫిస్కింగ్ చేసి పంపించే విధంగా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది.
మెదక్ జిల్లాలో ఈరోజు T G P S C Telangana Public Service Commission group two examination గురించి మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు టీజీపీఎస్సీ చైర్మన్ గారి ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలో పదహారు సెంటర్స్ ఉన్నాయి. క్యాండిడేట్స్ ఐదు వేల ఎనిమిది వందల యాభై ఐదు ఉన్నాయి. దీంట్లో ఫైవ్ రూట్స్గా డివైడ్ చేయడం జరిగింది. మెదక్లో వన్ టు త్రీ రూట్స్ ఉన్నాయి, దీంట్లో పదకొండు సెంటర్స్ ఉన్నాయి. అట్లాగే తుఫ్రాన్లో రెండు సెంటర్స్ ఉన్నాయి, నర్సాపూర్లో మూడు సెంటర్స్, టోటల్గా పదహారు సెంటర్లకు గాను మా ఒక్కొక్క ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఎస్ఐ గారు, తర్వాత head constable, head constable, A S I, women P Cs, హెచ్జిస్ను ఒక్కొక్క సెంటర్ దగ్గర minimum seven members and above నియమించడం జరిగింది. అలాగే ఐదు రూట్లకు ఐదు మంది ఇన్ఛార్జి ఎస్ఎన్ ఆర్ఎస్ఎన్ జరిగింది. అలాగే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర కూడా చుట్టుపక్కల ఈ జిరాక్స్ సెంటర్స్ కానీ షాప్స్ కానీ అన్ని బంద్ చేయడం జరిగింది. ప్రశాంత వాతావరణంలో క్యాండిడేట్స్ ఈ గ్రూప్ టూ ఎగ్జామ్ రాయడానికి మా జిల్లా గారి ఎస్పీ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలో పదహారు సెంటర్ల దగ్గర ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.